శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో, నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను. యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు, ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి. అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం. ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తానుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరి యొక్క date of birth, time, place of బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం, అందులోనూ కుజుడు ఇతర గ్రహాల్ని నీచంలో చూస్తున్నాడా, ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా, మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణనలో చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రామాణికం కాదు. కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మన యొక్క జాతక చక్రంలో పన్నెండు గళ్ళు ఉంటాయి. ఈ పన్నెండు గళ్ళలో ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు. లగ్నము అంటే మొట్టమొదటి స్థానం. అది ఒకటో స్థానంగా పరిగణించుకుని కొంతమంది సవ్య దిశలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు కింద వేస్తారు. కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు. ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా, ఆ వ్యక్తిని అధపాతాళంలోకి వేయాలా, లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి.
ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండటము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ముందుగా మేషరాశి వారికి కుజుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. మొట్టమొదటగా కుజగ్రహము అనేటువంటిది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దీర్ఘ వ్యాధులకు కారకుడు అవుతుంటాడు. సంతానం లేకపోతే మనం ఏం చేస్తామంటే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయండి అని, లేదా కందులు దానం చేయండి అని, వివాహం కాకపోయినా సరే కందులు దానం చేయండి అని చెప్తూ ఉంటారు. అటువంటి కుజుడు మేషరాశి వారికి లగ్నంలో ఉంటే కనుక దేహదారుణ్యం దృఢంగా ఉండి ఐదు ఫీట్ల వరకు ఎదుగుదల ఉండి, వారు మాట స్పష్టతగా ఉండి, వారు అనుకున్నటువంటి గమ్యస్థలాన్ని నేరుగా చూడడం అనేటువంటిది కుజుడు లగ్నంలో ఉండడం వల్ల మేషరాశి వారికి కలిసి వచ్చేటువంటి సూచన. ఇదే మేషరాశి వారికి కుజుడు ద్వాదశంలో ఉండడం వల్ల అనుకున్నటువంటి పనులను అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. ఇదే కుజుడు ఐదవ స్థానంలో ఉంటే కనుక మేషరాశి వారికి అనుకున్న అమ్మాయితో వివాహం జరగడము, అదేవిధంగా మీరు ఎలా అయితే భార్యను కావాలనుకుంటున్నారో, ఏ విధంగా అయితే వరుడు మీకు కావాలి అని అనుకుంటున్నారో ఆ లక్షణాలు ఉండేటువంటి వారు లభించడం జరుగుతుంది. మేషరాశిలో వారికి కుజుడు ఎనిమిదో స్థానంలో ఉండడం వల్ల ఆకస్మికమైన ధనలాభం కానీ, లేదా తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ధనాన్ని కానీ మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశం ఎనభై నాలుగు శాతం కలుగుతుంది. ఇదే కుజుడు పన్నెండో స్థానంలో ఉంటే కనుక అతనికి అనారోగ్యము అనేటువంటి మాట లేకుండా చికాకులుగా ఉన్నా సరే ఒక ట్యాబ్లెట్తో సరిపోయేటువంటి వ్యాధులే కానీ ఆపరేషన్లు పడేటువంటి అవకాశం ఉండదు. ఇక మిగిలినటువంటి స్థానాల్లో కుజుడు ఉంటే ఏమవుతుంది గురువుగారు అనేటువంటి విషయానికి వస్తే, ఆ మిగిలినటువంటి స్థానాల్లో కుజుడు ఉండడం వల్ల మిమ్మల్ని లాభపరచడు, అదేవిధంగా నష్టపరచకుండా సమతుల్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఆర్థికంగా మీరు ఒక చోట తెచ్చుకోవడం, మరో చోట ఇవ్వడం, అదే సమానంతమైనటువంటి వ్యవస్థని కొలుచుకుంటూ ఉంటారు. అంటే మీకు వచ్చేది మీరు ఖర్చు పెట్టేది రెండూ కూడా సమతుల్యమైనటువంటి వ్యవస్థని నడుపుతూ ఉంటుంది. విద్యార్థులకు మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు కుజుడు అనేటువంటి అతను తొమ్మిదో స్థానంలో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి స్థాయి అనేటువంటిది మారుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క కుజగ్రహము ఏడో స్థానంలో ఉండడం వల్ల భర్తకు వచ్చేటువంటి ప్రమాదాలు కానీ భార్యకు ప్రమాదాలు కానీ ఎక్కువ జరిగేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. కుజుడు నాలుగో స్థానం నుంచి ఎనిమిదో స్థానానికి కానీ మారినట్లయితే, అంటే ప్రతి ఉగాదికి కూడా వచ్చేటువంటి ముందు మకర సంక్రమణలో రవి సంక్రమణ జరిగినప్పుడు గ్రహ సంచారాలు జరుగుతూ ఉంటాయి. వాటి యొక్క ప్రభావం ఉగాది తర్వాత నుంచి బయటపడుతూ ఉంటుంది. అందుకనే ఉగాదికి ప్రామాణికంగా పంచాంగ శ్రవణం చేస్తారు. విద్యార్థులు కానీ నాలుగో స్థానం నుంచి ఎనిమిదో స్థానానికి కుజుడు తరలి వెళ్ళడం వల్ల విదేశ యాగం అనేటువంటిది ఏర్పడుతుంది. ఉన్నతమైనటువంటి ఆలోచన, అబ్బాయి ఇతను బాగా చదువుతాడు, ఇతని మీద మనం ఎంతన్నా తన తనకి డొనేషన్ చేయొచ్చు అని చెప్పి మీకు స్కాలర్షిప్లు లాంటివి ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది. ఈ కుజుడు అనేటువంటి వాడు మేషరాశికి హాని చెయ్యకపోగా కాస్త లాభదాయకంగా ఉండి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పరచడానికి నేను చెప్పినటువంటి ఆ స్థానాల్లో ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి కుజుడు ఎవరైతే ఈ స్థానాల్లో నేను చెప్పిన విధంగా పన్నెండో స్థానం కానీ, ఎనిమిదో స్థానం కానీ, ఐదో స్థానం కానీ, రెండో స్థానం కానీ, మొదటి లగ్న స్థానంలో కానీ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ప్రతి మంగళవారము కూడా రాహుకాల సమయంలో దీపాలు వెలిగించుకోండి. కుజ జపాన్ని ఆచరించుకోవడం అత్యంత శ్రేష్టంగా ఉంటుంది. అంతేకాకుండా మేషరాశిలో వారికి కుజుడితో కనుక శనీశ్వరుడు మిళితమయ్యి లగ్నంలో ఉంటే కనుక కాస్త ఇబ్బందిదాయకాలు కలుగుతూ ఉంటాయి. ఇది చాలా జాగ్రత్తగా మీరు ఆచరించుకుని మీ జాతక చక్రంలో నేను చెప్పిన విధంగా కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో నిర్ణయించుకోండి. పరమేశ్వరార్పణమస్తు. కన్యారాశి వారి యొక్క కన్యాలగ్నంలో కుజుడు కనుక ఉన్నట్లయితే కాస్త మానసిక ఇబ్బందులు కలగజేస్తుంటాడు. దాంతోపాటుగా రెండో స్థానంలో కానీ, ఐదో స్థానంలో కానీ, తొమ్మిదో స్థానంలో కానీ, పన్నెండో స్థానంలో కానీ కుజుడు గురుడితో కలిసి ఉంటే మీరు ఇంతకు ముందు సంపాదించినటువంటి ఆస్తి కానీ, లేకపోతే ఇంతకు ముందు సంపాదించి విలువైన వస్తువు ఏదైతే ఉందో దాన్ని చేజార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కుజుడు రెండో స్థానంలో గురుడితో కలిసి ఉన్నట్లయితే మీరు అనుకున్నట్టుగా, మీరు అంచనా వేసినట్టుగా ధనాన్ని ఎక్కడైతే మీరు ఎస్టిమేషన్ వేసి పెడతారో ఆ పెట్టుబడులు ఖచ్చితమైన ప్రకారాలు ఉంటాయి. ఇదే కుజుడు మూడో స్థానంలో బుధుడితో కేతువుని కనుక మూల త్రికోణంలో చూడగలిగితే విదేశాల్లో స్థిరమైనటువంటి గౌరవ ప్రఖ్యాతులు అందుకునేటువంటి అవకాశం. అంటే ఇక్కడ ఇల్లులు కొనుక్కోవడం వేరు, మనం వేరే దేశం వెళ్ళి ఇల్లులు కొనుక్కోవడం వేరు. ఆ వేరే దేశంలో ఇల్లు కొనుక్కుని ఒక మంచి పేరు ప్రఖ్యాతులు పొందేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇదే కనుక కుజుడు నాలుగో స్థానంలో లేదా ఆరో స్థానంలో చంద్రుణ్ణి కానీ రవిని కానీ స్వక్షేత్రం నుంచి కనుక చూడగలిగితే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను అధిగమించి చావు తప్పి కన్ను లొట్టపడి ఆరోగ్య స్థిరత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. కుజుడు కనుక కన్యారాశి వారికి పదకొండవ స్థానంలో చంద్రుడితో కలిసి ఉంటే మీరు కోరుకున్నటువంటి అమ్మాయితో వివాహం కలగడం, మీరు ప్రేమించినటువంటి అబ్బాయిలతో వివాహం కలగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కన్యారాశి వారికి కుజుడు మూడో స్థానంలో రవి కేతువులతో కనుక కలిసి ఉన్నట్లయితే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మీరు ఉన్నతమైన స్థితిగతులు పొందేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా కుజుడు ఎప్పుడైతే లగ్నం నుంచి పన్నెండో స్థానంలో కనుక శనీశ్వరుని చూడగలిగితే కనుక అద్భుతంగా మీరు అనుకున్నటువంటివి, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. కుజుడు ఎప్పుడూ కూడా లగ్నం నుంచి ఐదో స్థానంలో రవిని, చంద్రుణ్ణి, కేతువుని చూడగలిగితే మీరు ఏదైతే ఇది నా వల్ల కాదు, నేను నిలవలేము, వీడి వల్ల ఏమీ కాదు అనేటువంటి బయట జనాల యొక్క నోళ్ళు మూయించి ఒక ప్రఖ్యాతమైనటువంటి స్థాయిలో కూర్చునేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇదే కుజుడు నాలుగో స్థానంలో గురుణ్ణి చంద్రుణ్ణి గనక మిళితమై చూడగలిగితే చక్కగా గౌరవ ప్రఖ్యాతులతో పాటుగా ధనానికి ఎట్టి పరిస్థితుల్లోనూ లోటు లేకుండా స్థిరమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కన్యారాశి వారికి అనూహ్యమైనటువంటి ఫలితాలు అందజేయడం వల్ల, ఎటువంటి అనారోగ్యకారకమైనటువంటి వ్యవస్థలు నడపకపోవడం వల్ల మంచి ఫలితాలు అనేటువంటివి ఏర్పరుస్తూనే ఉంటాడు కన్యారాశి వారికి. కుజుడు ఎప్పుడైతే శనీశ్వరునితోని అదేవిధంగా రవితోని రాహువు లగ్నంలో కనుక ఉన్నట్లయితే అతనికి చెవికి కానీ లేదా పక్కటెముకలకు సంబంధించిన వ్యాధులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఈ ఒక్కటి కన్యారాశి వారు జాగ్రత్త వహించాలి. కన్యారాశి వారు కుజుడి నుంచి అద్భుతమైన ఫలితాలు పొందాలి అంటే తెల్ల జిల్లేడు పువ్వులతో గురువారం రోజున ప ఎడమవైపు ఉన్నటువంటి గణపతికి, తొండం ఎడమవైపు తిరిగి ఉన్నటువంటి గణపతికి తెల్ల జిల్లేడు పువ్వులతో గురువారం గురువారం అర్చన చేయడం అత్యంత మంచి ఫలితాలను చేకూరుతుంది.